Hi friends, dandalu. శాలివారం గ్రామము, పోస్టు, పంచాయతీ అన్నీ అక్కడే ఉన్నాయి. శాలివారం గ్రామము, డెంకనికోట తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. అడివంచు పల్లెలు, మారుమూలు ప్రాంతాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి నేటికి పల్లె జీవనం. ఇప్పటికీ రాగి పంటలు, కందులు, అనపకాయలు, జొన్నలు, ఉలువులు, శనక్కాయలు, ఎర్నూగులు, నూగు పంటలు అద్భుతంగా పండే ఈ ప్రాంతంలో ఈ పొద్దు ఏం పండగ అంటారా? KSRTC బెంగళూరు ఇంకా శాలివారానికి 2 బస్సులు వస్తాయి. డెంకనికోటని ఇంకా 41వ నంబర్ బస్సు వస్తుంది. ఈ బస్సులో పోయిండే వాళ్ళంతా తప్పకుండా కామెంట్ చేయండి, ఎంత అద్భుతం కదా. ఈ ఊరికి నన్ను పిలిపించిన టైలర్ మున్రాజు గారు, ఇప్పుడు కారు తోలుతారు వాళ్ళు. ఈ ఊరి బస్సులకంతా మిత్ర బృందం స్నేహితులతో కలిసి అందరూ కలిసికట్టుగా ఒగ్గట్టయ్యి మన ఊరికొచ్చే బస్సులు మనకి బస్సులు కాదు, అవి తేర్లు, మన కష్ట సుఖాలను కాపాడేది అవే, మన సమయాల్ని అడవిని ఇంకా తోడుకపోయి పేటలో ఇడిచేది అవే అని చెప్పేసి ఆ బస్సులకంతా పూజలు చేపించి ఆ డ్రైవర్లు కండక్టర్లకి శాల్వా కప్పి గౌరవంగా సత్కరించారు. ఇదే కదా మన పల్లె సంప్రదాయము. మన పూర్వీకులు మనకిచ్చిన గొప్ప సంపద ఏమంటే నలుగురిని గౌరవంగా అభిమానించేదే మన గొప్పతనము. అలాంటి గొప్పతనము శాలివారం గ్రామంలో చోటు చేసుకుంది. ఊరి పెద్దలు, మిత్రులు, స్నేహితులు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ కలిసికట్టుగా ముందుకొచ్చి డ్రైవర్లు మన తల్లిదండ్రులే, బస్సులు మనకు రథాలే అనే ఒక ముఖ్యత్వంతో KSRTC శాలివారం ఇంకా డెంకనికోట మీదుగా హొసూరు, బెంగళూరు చేరుకుంటాయి. ఆ రెండు KSRTCలకి 41వ నంబర్కి పూజలు చేశారు. Hai friends dandalu నన్ను పిలిచి గౌరవంగా ఘనంగా సత్కరించారు. నాకు దక్కిన ఒక గౌరవ ఆనందం ఏమంటే తెలుగు భాష కోసమై మనం పల్లెల్లో పోతుంటే ఎంత అద్భుతం. నేటికి ఆ దేవాలయంలో తెలుగు పుస్తకాలు చూసి చాలా సంతోషమైంది. బూదుగుమ్మడికాయ వేస్తే మన చిన్నోళ్ళంతా ఎంత బాగా పోయి కాసులు ఏరుకుంటారు, అది ఇక్కడ చూసి నాకు ఆనందమైంది. ఇదే కదా మనమంతా ఎదురు చూసేది. పల్లె అంటే ఒక గొప్ప అందం, గొప్ప సంతోషం ఏమంటే చిన్నపిల్లలతో కలకలలాడుతూ ఉండేదే పల్లె. ఇక్కడ గొప్ప సంస్కృతి ఉంది. ఈ పక్కనే మనకి చిక్కమ్మ దొడ్డమ్మ అని దేవాలయం ఉంది. ఈ చిక్కమ్మ దొడ్డమ్మ దేవాలయంలో దేవుళ్ళని ఎత్తుకొని వాళ్ళు కొన్నాళ్ళ ప్రయాణంగా పోయి చీకలనాడు రాజ్యము, కనకపురం దగ్గర ఉండే చీకలనాడు రాజ్యంలో పోయి ఆ దేవుళ్ళని అక్కడ పూజ చేసుకొని వచ్చి వాళ్ళు ఈ ఊర్లో కూడా తెంకుంటారు. ఈ తెంకున్నప్పుడు ఈ ఊరు మొత్తం ఖర్చు ఈ ఊరే భరిస్తుంది. ఇక్కడ వాళ్ళకి భోజనాలు, అన్ని సౌకర్యాలు. అలాంటి గొప్ప సంస్కృతి అన్నీ చూస్తూ ఉండే ఈ పల్లెని చూసి అడివంచున ఉండే ఓ గొప్ప సాంస్కృతిక సంప్రదాయం పల్లె శాలివారం గ్రామము. బిక్కన్పల్లి, కోలెట్టి, శాలివారము, మనంబాడి, వడ్రుపాలెము, మెలూరు ఈ గ్రామాలంతా చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా, ఎంత సంతోషంగా ఉంటుంది తెలిసిన. మన ఊరికొచ్చే బస్సులకి పూజ చేసి మన ఊరి పెద్దల్ని, ఇక్కడున్న డ్రైవర్ మిత్ర బృందాలని, కండక్టర్ని ఇలా అందరూ ఒగ్గట్టుగా నిలుచుకొని కలుసుకోవడం గొప్ప ఆనవాయితీ. ఈ ఊర్లో ప్రాథమిక, మాధ్యమిక తెలుగు పాఠశాల నడిచింది. ఇప్పటికీ తెలుగు ఒక సబ్జెక్ట్ మనకుంది. మన పిల్లల్ని చేర్పించండి. ఇది మన ఊరు, మన సంప్రదాయము. మనమంతా తెలుగే కదా చదువుకుంది. నేటికీ తెలుగు మన పల్లెల్లో ఉంది. డెంకనికోట, హొసూరు, సూలగిరి, యాపనపల్లి తాలూకాల్లో తెలుగు చదివాం మనమంతా, గుర్తుందా? జై తెలుగు తల్లి. నా వీడియో మీకు ఇష్టమైతే అమర్నారా బసవరాజ్ అని యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది మన తెలుగు భాష, తెలుగు సంప్రదాయము. జై భారత్ మాత. భారతీయులందరూ మన సహోదరులు.